తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్న ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్న చెత్త నా కొడుక్కి పాడె కడతామంటున్న మల్కాజ్గిరి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సతీష్ కయ్యానికి కాలు దువ్వి కావాలని మా నాయకులను రెచ్చగొడుతూ నీ ఉనికిని చాటుకోవాలనే ప్రయత్నం మానుకో. 10 సంవత్సరాలు మీ అరాచక పాలనను చీకొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినా బుద్ధి రావటం లేదంటే మీరేమిటో అర్థమవుతుంది. తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో లక్షలాది మంది ఆంధ్రాకు చెందిన వారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సహకరించి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన వారిని నీ స్వార్థం విడగొట్టాలని చూస్తే నిన్ను తరిమి తరిమి కొడతారు.
అందరూ ఎంతమంది ఉద్యమంలో సహకరించారో నీకు తెలుసా? ఎంతమంది పనిచేశారో నీకు తెలుసా? ఎందుకు అన్నదమ్ములు లెక్క ఉన్నాం, అందరం కలిసిమెలిసి ఉండి అందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకున్నావు. నువ్వు దానికి చిచ్చు పెడుతున్నావు. నీ యొక్క స్థాయి ఏంటంటే ఈరోజు తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళ ఓట్లు మీకు కావాలి. ఆంధ్ర మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎలక్షన్ టైంలో ఆంధ్ర వాళ్ళు కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే తీస్తామని చెప్పిన వాళ్ళు మీరు ఈరోజు మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పుని తట్టుకోలేక మళ్ళీ ప్రజల్ని రెచ్చగొట్టి సునకానందం పొందడానికి చూస్తున్నారు. ఖబర్దార్, ఇట్లాంటి యాశాలు ఇంకోసారి ఆంధ్ర గురించి మాట్లాడిన మా నాయకుడు అరికెపూడి గాంధీ గారి గురించి మాట్లాడిన ఆయన 3 సార్లు ఎమ్మెల్యే. నువ్వేందిరా కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటర్ కానోడివి, కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఓడిపోయిన నాయకుడు. ఈరోజు నువ్వారా మాట్లాడేది? తెలంగాణ దేశ బయటకు తీసుకొచ్చి ఓట్లు అడుక్కున్న చరిత్ర ఎవరన్నా ఉన్నది అంటే నీ ఒక్కడిదేరా. అట్లాంటి ఓడివి రాజ్యాంగబద్ధంగా 3 సార్లు గెలిచిన గాంధీ గారి గురించి మాట్లాడే అర్హత హక్కు నీకుందారా భయ్? నీ స్థాయి ఏంది, నువ్వేంది? నీ స్థాయి గురించి ఊర్లో వెళ్ళి అడిగితే చెప్తారు. ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మందిల దగ్గర పైసలు తీసుకొని మోసం చేసి పెద్ద ఫ్రాడ్గా అడివి నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించాలి, ఇట్లాంటి లుచ్చగాన్ని ఎవరు కూడా గమనించాలి ఫస్ట్. అంటే వాడు మాట్లాడే విధానం ఏంది, వాడు రెచ్చగొట్టి, ఎవరు రెచ్చగొట్టారు ఈరోజు? వాడు కాదా? నీ ఇంటికి వస్తా, నీ ఇంటిపైన జెండా ఎగరేస్తానని మాట్లాడినావు. వాడు వస్తానన్నాడు, రాలేదు. మేమే పోయినాం, మా నాయకుడు పోయిండు, మాకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి పోయినాం. ఈరోజు ఆడు చీర గాజులు చూపిస్తుండు, ఎవరు వేసుకోవాలి చీర జాగులు? నువ్వు మాట ప్రెస్ మీట్లో మాట్లాడేది ఒకటి, నువ్వు చేసింది ఒకటి, కాబట్టి నీకు కట్టాలి ఫస్ట్ చీర గాజులు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇంకొకసారి ఆంధ్ర వాళ్ళ గురించి మాట్లాడినా, మా నాయకుడి గురించి మాట్లాడినా బిడ్డ, in between there is a crocodile festival, చూస్తావు నువ్వు, గమనించు, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.